పూర్తిగా రావాలా ఏంటి?
ఏమంటారు థిక్నెస్
ఫ్రెష్గా ఎక్కియాలి.
ఫ్రెష్గా ఎక్కించుకోవాలి.
ఓకే,
ప్లాస్టిక్ ట్రావెల్ ఉంటుంది కదా, కరోనా ప్యాకెట్ కట్ చేసుకోవాలి వి షేప్లో. ఈ ప్లాస్టిక్ ట్రావెల్ ఎట్లా అంటే కట్ చేసుకొని మనకి యాక్సెల్ బ్లేడ్ ఉంది కదా, గీత పెట్టుకొని కట్ చేయొచ్చు. చేసిన తర్వాత దీన్ని ప్యాటర్న్ ఏం లేదు ఉంటుంది కదా,
ఇదే
రాలేదు ఇంకా లేదు.
కొంచెం డ్రై అవ్వాలిగా, కొంచెం డ్రై అవ్వాలి. వాస్తవానికి మెటీరియల్ అంతా ఇంకా ఇది చేరేస్తుంది. అంత లుక్ లేదు,
అంత లుక్ లేదు. ఇప్పుడు కాదు, ఆగు, దాని మీద ఆటోమేటిక్గా మళ్ళీ తర్వాత పీసీ వన్ ఎక్కియాలి.
పీసీ వన్
ప్రొడక్టివ్ కోడ్ ఎక్కించిన తర్వాత డ్యూన్ అదే
తీసి ఎక్కించారండి ఆల్రెడీ మీరు.
పీసీ వన్ ఎక్కేయలేదు, పీసీ వన్ ఎక్కేయలేదు లేదు, అందుకని ఎక్కేయలేదు. తర్వాత డ్యూన్ తీసుకోవాలి.
మరి అన్ని అన్నీ చూపి అన్న, అట్లా ఏమవుతుంది వీళ్ళకి.
మూత మీద వేసుకో.
తీసుకోవాలి.
ఫస్ట్ ప్లేన్ కోటింగ్ వాళ్ళకి ఎక్కించుకోవాలిగా, ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ టేప్ వేసి ఇది చేసుకోవాలి అంతేగా.
ఎక్కించుకోవాలి.
అవునండి, నార్మల్ గోల్డ్కి దీనికి తేడా ఏంది? నియో గోల్డ్ ఎక్కించుకోకూడదా?
మన ఇష్టం,
గోల్డ్ ఏదైనా ఎక్కించుకోవచ్చు అన్న, కాకపోతే వాళ్ళ కంపెనీ పర్పస్ వాళ్ళు చెప్తున్నారు.
గోల్డ్ ఏదన్నా ఎక్కించుకోవచ్చు.
అంటే ఇది ప్రత్యేకంగా దీనికోసం.
యూఎస్ డ్యాన్స్ ఉంది కదా,
ఆచి ఆల్రెడీ మా చేతిలో.
కాపర్ గోల్డ్ ఇలా ఉన్నాయి కదా రెండు.